ఇగో జాగ్రత్త, దాని ఖరీదెంతో తెలుసా? పదివేల రూపాయలు. తేడా వచ్చిందో నీ అకౌంట్ లో బొక్కడిపోతున్నా.
ఆ సంగతి నాకు తెలుసు సార్, అందుకే ఈ ఎదవల్ని నమ్ముకోలేక నేనే దగ్గరుండి పనిచేసుకుంటున్నాను సార్.
అబ్బో
ఒరే వెధవా, విన్నావా?
బాస్
టెన్ థౌసండ్ రూపీస్, పదివేల రూపాయలు. నేను ఓకే అన్నప్పుడే నువ్వు తాడు వదలాలి, ఓకేనా?
మీరు ఓకే అంటే నేను తాడలేలి అంతే కదా? ఓకే
ఓకే. నా కొంప ముంచాడు నాయను.
గోపాల్ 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 గోపాల్, ఏమైందన్నా? కళ్ళు తిరిగి పడిపోయాడు. నువ్వు నీళ్ళు పడరా.
ఆ ఓరి దరిద్ర కొట్టి ఎలా చెప్పి రెండు నిమిషాలు కాలేదు అప్పుడే పగల కొట్టేశారా?
Sir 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 పొరపాటు అయిపోయింది సార్, క్షమించండి సార్.
ఏంట్రా క్షమించేది? నీ అకౌంట్ లో ఇరవై వేలు బొక్క.
ఇరవై వేలు ఎందుకు సార్? దాని ఖరీదు పదివేలు అన్నారు కదా.
దాని ఖరీదు పదివేలే, ఇంకోటి కొత్త తీసుకొచ్చి బిగించాలి కదా, దాని ఖరీదు పదివేలు, మొత్తం ఇరవై వేలు రా.
అదేంటి సార్, కొత్తది కొన్నందుకు పదివేలు, దాన్ని తెచ్చినందుకు పదివేలు, బిగించినందుకు పదివేలు సార్?
ఎక్కువగా మాట్లాడకు, ఇక్కడ అకౌంట్ అండి మేనేజర్ని నేనే. ఎక్కువగా మాట్లాడావనుకో రేటు పెంచేస్తా. ఇరవై వేలు ఒప్పుకో, ఒప్పుకో.
వద్దు సార్. అలాగే సార్, ఒప్పుకున్నారు సార్. తమరు దయచేయండి సార్. ఒరే, వీడికి నీళ్లు చల్లి సపరేట్ చేస్తున్నాను ఎందుకురా? వీడి పెట్రోల్ వేసి తగలబెట్టాలరా, పెట్రోల్ వేసి.
నేను ఎక్కడున్నాను?
నేను ఎక్కడున్నాను?
నేనెవరు?
నేనెవరిని?
మీరెవరు?
మీరెవరు?
ఎవడాడు మెంటగడలో ఉన్నాడు?
అవును, మెంటల్ గా ఉన్నాను.
అవును, ఈ డెకరేషన్ ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, ఎవరు పెళ్ళి?
అంటే నీకు మెంటలు పోయిందా?
వారి నీ అబ్బా, నాకు మెంటలేట్రా, ఈడికి మెంటలో.
వీడికి మెంటలు ఎక్కింది. ఈ రాసిన డ్యామేజ్ అకౌంట్లు, అడ్వాన్స్ అకౌంట్లు ఒక్క పైసా ఎవరికి తెలియదు.
నాకు మెంటల్ ఏంట్రా, ఏదో చిన్న దెబ్బ తగిలింది, కొంచెం సేపు ఆఫ్ అయింది. ఆ కాంట్రాక్టర్ గారు
కిడ్నాపర్స్ బాస్.
ఇవాళ ఏమైనా సరే వాళ్ళని పట్టుకోవాలి, ఎక్కడున్నా సరే పట్టుకోవాలి.
అలాగే బాస్, వదలదు.
తప్పకండి, తప్పకండి, తప్పకండి చెప్తాను. ఎక్కడ వాళ్ళు? ఎక్కడ?
అదిగోండి బాస్, వాళ్ళిద్దరే.
నమస్కారం.
రండి రండి, నమస్కారం.
మిమ్మల్ని మంచంతో మోసుకెళ్ళిపోయిన కిడ్నాపర్స్ వాళ్లే బాస్.
చూసారా బాస్, మొహం దాచుకుంటూ వెళ్ళిపోతారు. రండి పట్టుపడదాం.
ఇన్నాళ్ళు నా జీవితంతో ఆడుకున్నారా, ఇప్పుడు నా ప్రాణం తీయాలని చూస్తున్నారా? మిమ్మల్ని మిమ్మల్ని ఏం చేస్తే బాగుంటుందిరా? దరిద్రుడా, ఈ ఇంటికి అల్లుడు మహారాజు, ఆయన కిడ్నాపర్ అంటావా?
లేదు బాస్, నిజం బాస్, నిజం బాస్.
వీడికి ఇంకా మెంటలు తగ్గలేదురా. చూస్తాండి, కొట్టండి, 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 కొట్టండి.
ఈ పెళ్లి జరగాలంటే ఆ చంద్రు ఇక్కడ ఉండకూడదు.
పద్మిని తల్లి, ఏమిటమ్మా ఇది? నువ్వు అరవిందనే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టడం వల్ల ఇన్ని అవమానాలు భరించి పెళ్లి కొప్పుకున్నాను. ఇప్పుడు అతని ఫ్రెండ్ చంద్రుని బయటికి వెళ్ళిపోమంటే మాత్రం ఈ పెళ్లి ఖచ్చితంగా ఆగిపోతుంది.
ఆగిపోనివ్వండి. ఇంతకు ముందు నా పెళ్లి ఆగిపోయినప్పుడు మనం పడ్డ బాధ వాళ్ళు అనుభవించాలి.
నువ్వు కావాలన్నప్పుడు జరిపించడానికి, వద్దన్నప్పుడు మానేయడానికి ఇదేం బొమ్మల పెళ్లి కాదమ్మా, భగవంతుడి నిర్ణయం అది. జీవితాంతం కలిసి సుఖంగా బ్రతకమన్న దేవుడి వరాన్ని చేతులారా నాశనం చేసుకోకమ్మా.
లేదు బాబాయ్, నాకు అరవింద్ మీద కానీ అతని కుటుంబం మీద కానీ కోపం లేదు. నా పగల్లా ఆ చంద్రు మీదే. అతనిక్కడ ఉన్నంత వరకు నేను ఈ పెళ్లికి ఒప్పుకోను.
మాంగళ్యదేవతాభ్యో నమః. సుమంగళీర్యం వధూరిభాగం సమేతమస్యత సౌభాగ్య.
కుదరదు, చంద్రు లేకుండా ఈ పెళ్లి జరగదు. అందుకు మేము ఒప్పుకోం.
అతనిక్కడుంటే ఈ పెళ్లికి మేము ఒప్పుకోం. చూడండి, మీ అందరికీ ఆఖరిసారిగా చెప్తున్నాను, ఈ పెళ్లి జరగాలంటే చంద్రు ఈ క్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి, అంతే.
సావిత్రి, పంతాలకి పట్టింపులకి పోయే సమయం కాదిది. అవతల ముహూర్తానికి టైం దగ్గర పడుతుంది.
ఒరే కీమో, నాకేం చెయ్యాలో తోచడం లేదురా. ఓవైపు కన్న బిడ్డ, మరోవైపు పెంచిన బిడ్డ. ఏ కన్ను పొడుచుకోమంటావో చెప్పరా. నువ్వే ఎలాగైనా పడుతూ.
లేదమ్మా, అసలు ఈ పెళ్లికి అరవింద్ని ఒప్పించిందే చంద్రు. ఈ పెళ్లి ఎప్పుడు చూడాలని మనందరికంటే ఎక్కువ ఆతృతగా వాడే ఎదురు చూస్తున్నాడు. అలాంటిది వాడిని ఇక్కడి నుంచి పంపించలేను. నన్ను క్షమించమ్మా, ప్లీజ్.
ఒరే కీమో.
నేను వెళ్తున్నాను రా.
నువ్వు వెళ్ళకూడదురా. ఎందుకు వెళ్ళాలి? నువ్వు లేకపోతే వాడి పెళ్లి చేసుకోడు. అసలు నువ్వు లేని ఈ పెళ్లి జరగకపోవడమే అరవింద్కి మంచిది.
ఆ రోజు నేను నీకు చెప్పింది ఇప్పుడు నువ్వు నాకు తిరిగి చెప్తున్నావా? రే, ఇప్పుడు అరవింద్ పెళ్లి జరగటం ముఖ్యం, అమ్మా నాన్నల గౌరవ మర్యాదలు కాపాడటం ముఖ్యం. అందుకే నేను వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నాను. నేను వెళ్ళిన విషయం అరవింద్కి పెళ్ళే వరకు తెలియకుండా చూడాల్సిన బాధ్యత నీదిరా.
ఒకవేళ వాడేమైనా అడిగితే తనకి ఏమీ చెప్పనని ప్రామిస్ చేయి.
నో.
చాలా బాధగా ఉంది కదూ. మరికొద్ది నిమిషాలు నీ ఫ్రెండ్ పెళ్లి, అది కళ్ళారా చూడాలని చాలా ఆశపడ్డావు. అది నెరవేరదు. ఇది నేను నీకు విధిస్తున్న మొదటి శిక్ష. నా నుండి తప్పించుకోలేవు. నువ్వు ఎక్కడికెళ్ళినా నిన్నొదిలిపెట్టను.
ఓం అదిత్యై నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం క్షమాయ నమః, ఓం క్షీరోపసంభవాయ నమః, ఓం అనుగ్రహపరాయ నమః. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తం.
వాడు లక్ష కారణాలు చెప్పినా చంద్రుడు నువ్వు వెళ్ళనివ్వాల్సింది కాదు. వాడు వెళ్తానని పట్టుబడితే నువ్వు నాకు చెప్పాలి కదా. రేయ్ నిజం చెప్పరా, వాడు మనస్ఫూర్తిగా ఈ పెళ్లి ఒప్పుకున్నాడా లేక ఎవరన్నా బలవంతంగా ఈ పెళ్లి ఒప్పించారా? చెప్పరా. మా అమ్మా నాన్న ఏమన్నా వాడిని బలవంతం చేశారా?
వాళ్ళెవరూ ఏమనలేదు,
మరెవరు? ఎవర్రా వాడిని బలవంతం చేసింది?
నేనేరా. నువ్వు ఇంకా పద్మిన్నే ప్రేమిస్తున్నావని వాడితో అబద్ధం చెప్పాను. అందుకే వాడి పెళ్లికి ఒప్పుకున్నాడు.
ఎందుకలా చెప్పావు?
ఎలాగైనా ఈ పెళ్లి జరగాలని, లేకపోతే అమ్మా నాన్నలు చంద్రు నానా మాటలు అంటారు. అది భరించలేక వాడు ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అమృత జీవితాంతం ఏడుస్తుంది. వీటన్నిటికీ పరిష్కారం ఒక్కటే, అది పద్మినితో నీ పెళ్లి. అందుకే అబద్ధం చెప్పాను.